తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి శోభ, భోగి మంటలతో మొదలైన సంబరాలు, ఇంటింటా ముగ్గులు, గొబ్బెమ్మలు. హైదరాబాద్ బెజవాడ హైవేపై తగ్గని రష్, కొనసాగుతోన్న సంక్రాంతి ప్రయాణాలు, టోల్ గేట్ల దగ్గర వాహనాల బారులు. ప్రారంభమైన మహాకుంభమేళా, 45 రోజుల పాటు వరల్డ్ లార్జెస్ట్ ఈవెంట్, కోట్లలో తరలి వస్తోన్న భక్తులు, సాధువులు. ఇంటింటికి నేచురల్ గ్యాస్ కి శ్రీకారం, ఏపీ గ్రీన్ ఎనర్జీ హబ్ గా మారుతోందన్న సీఎం, భవిష్యత్తులో గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తులు ఎగుమతి. భావజాలం బలం లేకపోవడం వల్లే ఫిరాయింపులు, అధికార ప్రతిపక్ష పార్టీలు కలిస్తేనే ప్రభుత్వం, అభివృద్ధి కోసం కలిసి రావాలన్న రేవంత్. హైడ్రా, మూసీ కార్యక్రమాలు మంచివి, స్కిల్ యూనివర్సిటీతో జాబులొస్తాయి, రేవంత్ పనులకి మద్దతు పలకాలన్న విద్యాసాగర్ రావు.
ఈమె ఇంట్లోనే ఉంటూ వివిధ రకాలైన బ్లౌజులు కుడుతూ లక్షల్లో సంపాదిస్తున్నారు. వీరి నుండి టైలరింగ్ నేర్చుకోవాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కౌశిక్ రెడ్డి సంజయ్ ఫైట్ పై రాజకీయ రచ్చ, రోడ్డెక్కిన జగిత్యాల ఎమ్మెల్యే అనుచరులు, కౌశిక్ దిష్టిబొమ్మ దగ్ధం, పిఎస్లో ఫిర్యాదు. మాజీ ఎంపీ మందా జగన్నాథం కన్నుమూత, నిమ్స్ లో చికిత్స పొందుతూ మృతి, రేవంత్, హరీష్, బండి సంతాపం. మంత్రి పొంగులేటికి తప్పిన ప్రమాదం, ఒకేసారి 2 టైర్లు పేలడంతో కంట్రోల్ తప్పిన కారు, డ్రైవర్ అప్రమత్తతతో మినిస్టర్ సేఫ్. 1,00,000 కోట్లతో పాలమూరు అభివృద్ధి, ఈ నెల 26 నుంచి తెల్ల రేషన్ కార్డుల పంపిణీ, 22,000 కోట్లతో ఇందిరమ్మ ఇళ్లు కడతామన్న భట్టి. దైవ సన్నిధిలో చనిపోవడం ఒక రకంగా అదృష్టం, భిన్నంగా స్పందించిన జ్యోతుల నెహ్రూ, బాధిత కుటుంబాలకి అనిత చెక్కుల పంపిణీ. ఒక దేశం ఒకే ఎన్నిక అనేది నిరంకుశం, జమిలి పారదర్శకంగా జరిగే అవకాశం లేదు, బీఆర్ఎస్ నోరు విప్పాలన్న రాఘవులు. ఏఓబీలో భారీ మావోయిస్టుల డంప్, స్వాధీనం చేసుకున్న బలగాలు, పేలుడు పదార్థాలు, ఆయుధాలు గుర్తింపు. రాజేంద్రనగర్లో చిరుత కలకలం, 4 ట్రాప్ కెమెరాలు ఏర్పాటు, ఫారెస్ట్ అధికారుల తనిఖీలు. శ్రీవారి పరకామణి బంగారం చోరీకి యత్నం, గోల్డ్ బిస్కెట్ ఎత్తుకు వెళ్తూ పట్టుబడ్డ బ్యాంకు ఉద్యోగి, అరెస్ట్ చేసిన పోలీసులు. అల్లూరి జిల్లాలో పెద్ద పులి కలకలం, పాత ముద్రలను గుర్తించిన అటవీ సిబ్బంది, గిరిజనులను అప్రమత్తం చేసిన అధికారులు. బిర్యానీలో బొద్దింక కలకలం, ఉప్పల్లో కస్టమర్ ఆందోళన, స్విగ్గీ ద్వారా తెప్పించుకున్న యువకుడు. అన్నమయ్య జిల్లాలో వెరైటీ ఆచారం, సంక్రాంతి ముందు గుడిలో మగవారి పొంగళ్లు, ఆడవారికి ప్రవేశం నిషిద్ధం.
నేడు జమ్మూ కశ్మీర్లో ప్రధాని పర్యటన. జెడ్మోడ్ టన్నెల్ ప్రారంభించనున్న మోదీ. 12 కిలోమీటర్ల సొరంగ మార్గం జాతికి అంకితం. కేరళ శబరిమలలో పోటెత్తిన భక్తులు. అయ్యప్ప దర్శనానికి 12 గంటలకు పైగా సమయం. పంబ వరకు కిలోమీటర్ల మేర క్యూ లైన్లు. ఉత్తరాఖండ్లో ఘోర ప్రమాదం. లోయలో పడ్డ బస్సు, నలుగురి మృతి, 18 మందికి గాయాలు. ఐపీఎల్ 2025 స్కెడ్యూల్లో మార్పులు. మార్చి 23 నుంచి ప్రారంభం. మార్చి 14కి బదులు 23 నుంచి మొదలు.